Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ కర్రీ వచ్చి సమ్మర్లో దొరికాయి మామిడికాయలు. అందుకే మామిడికాయలని ఉపయోగించి మామిడికాయ పెసరపప్పు జూసీ చారు కాద్దాం అనుకుంటున్నాను. దానికి ఏం కావాలో ఎలా చేస్తానో చూద్దాం రండి. ముందుగా 2 మామిడికాయలు తీసుకుని ఇలా చెక్కు తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇవి మనం విజిల్లు వేయించుకుందాం, 2 విజిల్లు. మనం కోసుకున్న మామిడికాయల్లో మనం వాటర్ పోసుకుని విజిల్ వేయించుకుందాం. కాయలు మునగాలి. 2 విజిల్లు పెట్టేసుకుందాం. మన విజిల్లు అయితే వచ్చేసినాయి. మామిడికాయలు ఎలా ఉడికినాయో చూసుకుందాం. మామిడికాయ అయితే ఇలా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మన మామిడికాయలు వేసుకున్న కుక్కర్లోనే పెసరపప్పు వేసుకొని మళ్ళీ 2 విజిల్లు వేయించుకుందాం. దీన్ని శుభ్రంగా కడుక్కుందాం. పెసరపప్పును కూడా 2 విజిల్లు వేయించేసుకుందాం. మన మామిడికాయలు చల్లారిపోయినాయి. ఇలాగా జ్యూసీలా చేసేసుకుందాం మామిడికాయలని. మన మామిడికాయని అయితే ఇలా చేసుకున్నాం. ఈ టెంకలు తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసేసుకుందాం. మామిడికాయ అయితే ఇలా జ్యూస్ అయిపోయింది. ఇందులోనే కొన్ని వాటర్ పోసుకొని ఇందులో పోసేసుకుందాం. మన పప్పు కూడా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకుందాం దీన్ని కూడా. పప్పు ఇందులో వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదా. నేనైతే ఇలా నీళ్ళు సరిపడా వాటర్ పోసుకున్నాను. ఇందులోని చింతపండు పులుసు అలాంటిది ఏమి వేసుకోక్కర్లేదు, ఎందుకంటే మనం మామిడికాయ గుజ్జు చేసాం కదా. ఇందులోనే ఉల్లిపాయలు టమాటా ముక్కలు అన్నీ కోసి పెట్టుకున్నాను, అవి వేసేసుకుందాం.
అలాగే పసుపు, ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు. ఒకసారి ఇలా కలుపుకుందాం.
అవి ఇప్పుడు వేసుకోవడం.
అలాగే పక్కన పెట్టుకున్న మామిడికాయ టెంకలు కూడా ఇందులో వేసేస్తాను. ఈ జ్యూసీ చారు అయితే బాగా మరగాలి. మన జ్యూసీ పెసరపప్పు చారు అయితే మరుగుతుంది. ఇది బాగా మరిగాక తాలింపు అనేది వేసేసుకుందాం. ఆ పెసరపప్పు చారుకి ఇలాగ అరటికాయ ఫ్రై చేస్తున్నాను. చక్రాల్లో కోసి ఇలా ఉప్పు కారం వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నాయి. మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపే. అనుకోవచ్చు మీరు పెసరపప్పు చారు మామూలుగా కూడా మామిడికాయ వేసి కాసుకోవచ్చు అనుకుంటారు. కాదండి, ఇలాగా ఉడకబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకొని చేసుకోండి ఒకసారి, ఇలాగా చాలా బాగుంటుంది. అలాగే వేసాకాలం ఇలా కాసుకొని ఇలా పప్పుచారులా చేసుకొని పెసరపప్పు చారు వేసుకుంటే చలవ కూడా చేస్తుంది. నాకు ఇష్టమైన టెంకలు కూడా ఇందులో వేసుకున్నాను, చూపిస్తాను ఉండండి. నాకు చాలా ఇష్టం ఇలా టెంక పప్పుచారులో వేసుకోవడం, అందుకే నేను పాడేయకుండా ఈ రెండు టెంకలు కూడా ఇందులో వేసేసాను. అరటికాయలని ఇలాగ డ్రీఫ్రై చేసి ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటాయి. అసలు ఈ చారులోకి ఈ డ్రీఫ్రై అరటికాయలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకనే ప్రత్యేకించి తెప్పించాను ఈ అరటికాయలని. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫ్రై అయితే ఇలా అయిపోయినాయి, తీసేసుకుందాం ఇవి కూడా. మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు చూపించేది ఏముంటుందండి, మామూలుగా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరగాయ, ఆవాలు, కరివేపాకు అంతేగా, అందుకే చూపించట్లేదు. మన చారు అయితే పక్కన మరుగుతుంది. ఇందులోనే లాస్ట్ ఇంగు వేసుకోవాలి.
నేను చెప్పాను కదా లాస్ట్ ఇంగు వేసుకుందామని, ఇంగువ అనేది ఎక్కువ వేసుకుంటున్నాను. అదిగో ఈ పప్పుచారుకి ఇంగు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మన తాలింపు ఇందులో వేసేసుకుందాం. మనం తాలింపు వేసేసుకున్నాం కదా, ఈ చారు అయితే రెడీ అయిపోయింది. మన మామిడికాయ పెసరపప్పు జ్యూసీ చారు ఇది. దీనికి అరటికాయ ఫ్రై కూడా చేశాను కదా, ఇంకంతే, ఇంకా తినేయడమే. ఒకసారి ఇలా ట్రై చేయండి అందరూ, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.